Hi everyone, our KGV Education ఛానల్కి స్వాగతం. మొన్నటి వరకు TET కావాలంటూ ఒక వర్గం వేరుగా తమ నిరసనల అభిప్రాయాలను వ్యక్తం చేస్తే, మరోపక్క మెగా DSC వెంటనే కావాలంటూ మరొక వర్గం తమ యొక్క ధర్నాలను కానీ నిరసనలు కానీ తెలియజేశారు. అయితే మెగా DSC notification వచ్చిన తర్వాత వాళ్ళు ఇరు వర్గాలు కూడా నిప్పు నీరులా ఉన్నటువంటి ఇరు వర్గాలు కూడా ఏకమవుతున్నారా? మెగా DSC schedule అనేది వాళ్ళని ఏకం చేసిందా? మరి ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకునే ముందుగా మనకి మెగా DSCకి సంబంధించినటువంటి మన అభిప్రాయాన్ని, అంటే TET కావాలని కానీ, 90 రోజుల సమయం కావాలని కానీ, ఏజ్ లిమిట్ పెంచాలని కానీ, ఇలాంటి ఏ సమస్యనైనా మనకున్నటువంటి ఏ సమస్యనైనా వెంటనే ఈ కిందన ఉన్నటువంటి మన విద్యాశాఖ మంత్రి గారి ఈమెయిల్ ఐడి అయినటువంటి hello.lokesh@ap.gov.in అనేటటువంటి ఈమెయిల్ ఐడికి మీ అభిప్రాయాన్ని తప్పకుండా సెండ్ చేయండి. అందరూ కూడా సెండ్ చేయండి. తప్పనిసరిగా ఎంతమంది మీ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తారో దానిని బట్టి ప్రభుత్వం సమస్యను పరిష్కరించే అవకాశం ఉంటుంది కనుక ఇది ఒక కీలకమైన ఆయుధం, ఇది మొట్టమొదటి ఆయుధం. ఆ తర్వాత ఇదే సమస్యల మీద మీరు నేరుగా నాయకులు కలవాలి. సీఎం గారిని కానీ, ఉప ముఖ్యమంత్రి గారిని కానీ, లేదా మన విద్యాశాఖ మంత్రి గారిని కానీ, అధికారులు కానీ, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మంత్రులను కానీ, లేదా ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ, ఎమ్మెల్సీ అభ్యర్థులు కానీ అందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వండి. ప్రతి ఒక్కరూ ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండిపోకుండా నిజంగానే ఇది మాకు కావాలంటూ అనుకుంటున్న అభ్యర్థులందరూ కూడా మీకు తోచిన పనిని మీరు వెంటనే చేయండి. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి, మీ సమస్యలు పరిష్కారం అవ్వడానికి మార్గం దొరుకుతుంది. అయితే విషయంలోకి వెళ్ళే ముందు DSCకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైనా TET qualify కానిటువంటి వాళ్ళు కానీ, TET రాయనటువంటి వాళ్ళు కానీ, లేదా మెగా DSCకి ఈ సమయం చాలదంటూ కానీ అనేక సమస్యలతో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరు కూడా మీరు మానసిక ఆందోళన గురి కావద్దు. మీ యొక్క అభిప్రాయాన్ని ధైర్యంగా బయటికి తెలియజేయండి. అదే సందర్భంలో ధైర్యంగా పోరాడి అన్నింటిని సాధించుకోవాలి తప్ప ఎటువంటి మీ ఆరోగ్యానికి సంబంధించి కానీ మీ జీవితాలకు సంబంధించి ప్రభావితం చేసే ఏ అంశం వైపు వెళ్ళొద్దని, తండ్రి వంటి ప్రభుత్వం మనకు న్యాయం చేస్తుంది తప్పనిసరిగా. ఇది చట్టబద్ధమైనటువంటి సమాజం కనుక అన్నింటికి ఒక మార్గం ఉంటుంది. ఆ మార్గాన్ని అన్వేషించి పోరాడితే తప్పనిసరిగా మన సమస్యలు పరిష్కారం అవుతాయి. అయితే ఇక విషయంలోకి వెళ్తే, మొన్నటి వరకు TET కావాలంటూ అనేక మంది, లక్షలాది మంది ఒక పక్క నిరసనలు, ధర్నాలు చేస్తూ, వినతి పత్రాలు ఇస్తూ, లోకేష్ గారికి ఈమెయిల్స్ చేస్తూ ఒక పక్క పోరాటాలు సాగించారు. అదే సందర్భంలో కొన్నేళ్ళుగా రూముల్లో మగ్గిపోయి నలిగిపోయి ఎప్పుడెప్పుడా అని మెగా DSC ఎదురు చూస్తున్నాం, ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఎదురు చూడాలి, వెంటనే మెగా DSC వేయండి అంటూ వాళ్ళ యొక్క సమస్యలు తెలియజేస్తూ ధర్నాలు చేశారు ఒక వర్గం. అయితే ఇప్పుడు మెగా DSC schedule విడుదలైన వెంటనే ఉప్పు నీరులో ఉన్నటువంటి అభ్యర్థులు ఈ షెడ్యూల్ చూసిన తర్వాత ఒకరు TET కావాలంటూ వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు, మరో పక్క 90 రోజుల సమయం కావాలంటూ వీళ్ళు మరొక పక్క ప్రయత్నాలు చేస్తున్నారు. వీళ్ళిద్దరికీ తెలియకుండానే వీళ్ళిద్దరి లక్ష్యం మెగా DSC schedule అనేది వెంటనే మార్చడం. ప్రస్తుతం అధికారులు ప్రకటించినటువంటి మెగా DSC schedule అనేది మెజార్టీ కాదు కదా, 100లో 99 మంది వ్యతిరేకిస్తున్నారని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ వీళ్ళకి తెలియకుండానే వీరి లక్ష్యం మెగా DSC schedule మార్చడం. ఇక్కడ TET కావాలనుకునే వాళ్ళు ఏమని అడుగుతున్నారంటే, NCTE నిబంధనలు గుర్తు చేస్తూ, RTE యాక్ట్ను గుర్తు చేస్తూ మాకు ఒక TET వేయండి అంటూ వాళ్ళ యొక్క సమస్యల్ని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నారు. అదే సందర్భంలో ఎన్నో సంవత్సరాలుగా ఒక మెగా DSC లేదు, అలాంటి మెగా DSCకి రెగ్యులర్గా TET నిర్వహించకపోవడం వల్ల నష్టపోయాం గనక మాకు తప్పనిసరిగా అవకాశం ఇవ్వండి అంటూ చాలామంది అభ్యర్థులు తమ యొక్క ఆవేదనని మెసేజ్ల రూపంలో తెలియజేస్తున్నారు. మరోపక్క DSC అభ్యర్థులు కూడా మెగా DSC notification వచ్చిన తర్వాత ప్రిపరేషన్కి ఇచ్చిన సమయం 45 రోజులు అనేది చాలదంటూ వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. ఇక్కడ వాళ్ళు లోకేష్ గారు ఇచ్చిన హామీని కూడా గుర్తు చేస్తున్నారు. ఈ గత ప్రభుత్వం వల్ల మేము ఎటువంటి గందరగోళ పరిస్థితుల్లో నోటిఫికేషన్స్ ఇవ్వమని, అలాగే నోటిఫికేషన్ టు ఎగ్జామ్ షెడ్యూల్కి మధ్యలో 90 రోజుల సమయం ఇస్తామని డైరెక్ట్గా ఆయన ప్రకటించడం అప్పుడు హర్షణీయంగా అందరం అనుకున్నాం. కానీ దానిని ఈరోజు మెగా DSC ప్రకటనలో దాన్ని అమలు చేయకపోవడం అనేది వారి యొక్క ఆవేదనకు గల కారణం. ఇక్కడ 45 రోజులు అనేది నిజంగా ప్రిపరేషన్ కూడా ఉపయోగించే పరిస్థితులు లేదు. ఎందుకంటే DSC ప్రక్రియ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత చేయాల్సిన కొన్ని ప్రక్రియలు ముందుకు తీసుకొచ్చారు. సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసుకోవడం కానీ, అలాగే ఏ పోస్ట్ కావాలి, ఇలాంటి అనేకమైన విషయాలు ముందే సెలెక్ట్ చేసుకోమని చెప్పడం, ఇవన్నీ మానసిక స్థితితోనే ఆలోచించేయాల్సిన పరిస్థితుల్లో చేయాల్సిన పనులు కనుక అలాంటి పనులు అందరినీ కనుక్కొని ఏది బెస్ట్ అని ఆలోచించి చేయడానికి మనకు తెలియకుండానే 10-15 రోజులు దాటిపోతుంది. ఆ టైంలో మనం చదవడానికి మైండ్ పెట్టే కన్నా ఏది నిర్ణయం తీసుకోవాలనే ఆలోచన మీద ఎక్కువ దృష్టి పెడతాం కనుక మనకు తెలియకుండానే ఈ టైంలో చదవాలనే ఇంట్రెస్ట్ రాకుండానే ఈ పనుల మధ్యలోనే మన టైం పోతుంది కనుక వాళ్ళు ఇచ్చిన 45 రోజుల గరిష్ట కాలంలో 15 రోజులు దీనికే పోతే ఇంకా మిగిలిన 30 రోజుల్లో నేను చదువుతాం. అప్పుడు ఆటోమేటిక్గానే ఆందోళన వచ్చేస్తుంది. ఇంక 30 డేసే ఉందా, ఇంకేం చదువుతాం, మరి ఇంక చదవలేమనేటటువంటి ఆందోళనతో చాలామంది అభ్యర్థులు ఆందోళన స్థితికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కనుక దీని మీద ప్రధానంగా DSC అభ్యర్థులు ఎక్కువగా తమ సమస్యల్ని ప్రభుత్వానికి విన్నవిస్తున్నారు. ఇక్కడ లోకేష్ గారు ఇచ్చిన హామీని ఆయన నిలబెట్టుకోవాలంటూ ఈమెయిల్స్కి మెసేజ్ చేస్తున్నారు. అలాగే DYFI ద్వారా అనేకమైన పోరాటాలు చేస్తున్నారు. మరోపక్క ఎక్కడికక్కడ అభ్యర్థులు అనేవాళ్ళు ఎమ్మెల్సీలను, ఎమ్మెల్యేలను కలుస్తూ తమ విన్నపాన్ని తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ అటు TET కావాలంటూ అభ్యర్థులు తమ పోరాటాన్ని వేగవంతం చేస్తున్నారు. మరోపక్క DSC schedule మార్చాలి, మాకు తగిన సమయం కావాలంటూ పోరాటం చేస్తున్నారు. ఈ విధంగా అందరూ కలిసి వాళ్ళకి తెలియకుండానే DSC schedule మీద వాళ్ళు చేస్తున్న పోరాటం ఏంటంటే, ప్రస్తుతం ఇచ్చిన DSC schedule మార్చాలి. వారికి TET కావాలన్నా DSC schedule మారాలి, వీళ్ళకి ప్రిపరేషన్ సమయం కావాలన్నా DSC schedule మారాలి. అంటే వీళ్ళిద్దరూ వేరువేరుగా ఉన్నటువంటి TET వర్గం, DSC వర్గం వాళ్ళకి తెలియకుండానే ఉమ్మడిగా DSC schedule మార్చడం కోసం తమ యొక్క ఆవేదనని, నిరసనని ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు. ఈ విధంగా ప్రభుత్వం ప్రకటించిన మెగా DSC షెడ్యూలే వేరువేరుగా ఉన్నటువంటి TET వర్గం, DSC వర్గం ఈరోజు వాళ్ళకి తెలియకుండానే ఏకమవడానికి కారణమైంది. ఏది ఏమైనప్పటికీ DSC అభ్యర్థులందరూ కూడా కలిసి ఉంటే కలది సుఖం, పెద్దలు చెప్పినటువంటి వాక్యం అనేది మనకి గుర్తుకొస్తుంది. ఎందుకంటే వేరువేరుగా ఉంటే ఏమైంది, DSC schedule గందరగోళంగా వచ్చింది. కానీ కలిసి ఉంటే ఈ రోజైనా మీరు అనుకున్న లక్ష్యాలు మీకేం కావాలో వాటిని తీర్చుకునే అవకాశం, వాటిని సాధించుకునే అవకాశం వస్తుంది. కనుక మెగా DSC అభ్యర్థులందరూ కూడా ఒక అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉంటూ అందరూ కూడా ఒక ఏకాభిప్రాయంకి వచ్చి ప్రభుత్వానికి తమ నిరసనల్ని తెలియజేస్తే తప్పనిసరిగా మీరు అనుకునే విధమైనటువంటి TET వస్తుంది. అదే సందర్భంలో నోటిఫికేషన్కి ఎగ్జామ్స్కి మధ్యలో గరిష్టంగా 100 రోజుల సమయాన్ని ఇచ్చే అవకాశాలు ఉంటాయి. మీరు కలిసి ఉండి మీ సమస్యలు పరిష్కరించుకుంటారా లేదా వేరువేరుగా ఉండి మీ సమస్యలు పెంచుకుంటారా అన్నది మీకే తెలియాలి. ఎందుకంటే మీరు వేరువేరుగా ఉండబట్టే మెగా DSC schedule ఎలా నచ్చితే అలా వచ్చింది. ఏదేమైనప్పటికీ గత 10 ఏళ్ళలో లేనటువంటి మెగా DSC 16,347 పోస్టులకు సంబంధించి ఒక మెగా DSC రావడం అనేది మాత్రం మన రాష్ట్రంలో ఇది ఒక అద్భుతమైనటువంటి వరం లాంటిది. తప్పనిసరిగా దీనిని ఉపయోగించుకోవడం అనేది DSC అభ్యర్థుల యొక్క లక్ష్యం. దానికి సంబంధించి ఉన్నటువంటి ఎదురవుతున్నటువంటి సమస్యలపై ధర్మమైన పోరాటాన్ని చేసి ప్రభుత్వానికి మీ ఆవేదన వ్యక్తపరిచి, అలాగే అవసరమైతే సీఎం గారిని, ముఖ్యమంత్రి గారిని, అలాగే లోకేష్ గారిని కలిసి మీ యొక్క సమస్యలు పరిష్కరించుకోవడానికి మార్గాలు వెతకాలి. అందరూ కలిసిమెలిసి పోరాడండి, మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోండి. అదే సందర్భంలో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ అందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి. విలువైన సమాచారం మీకు ఇవ్వడం కోసమే ఈ KGV education channel ఉంటుంది. కనుక ఈ వీడియోస్ని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే మీ కామెంట్ TET కావాలని కానీ లేదా DSC సమయం పెంచాలని కానీ మీ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్ చేసే ముందు సవివరంగా సవినయంగా కామెంట్ చేయండి. ఎవరిని కించపరిచే విధంగా చేయవద్దు. ఎవరిని కించపరచడం ద్వారా మనం వివేకాన్ని మనం కోల్పోతాం తప్ప ఎవరిని మనం ఏం తగ్గించలేము. కనుక తప్పనిసరిగా కామెంట్ చేసే ముందు సవివరంగా సవినయంగా మీ కామెంట్ చేయండి. అలాగే అందరికీ మరొక్కసారి మంచి జరగాలని కోరుకుంటూ thank you.